అంటే మనకి ఒక యువ మంత్రి ఉన్నాడండి. యువ మంత్రి, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి. తన పేరు నేను చెప్పాలంటారా? చెప్పనవసరం లేదు, ఈ వీడియో కంప్లీట్ అయ్యాక మీకు అర్థమైపోతుంది. క్లూ ఇస్తాను. ఏంటంటే మనకు ఆడియో టేప్ రిలీజ్ అయింది. చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా అక్షంతలు వేసాడు. అతను మొట్టికాయలు మొట్టాడు. ఎమ్మెల్సీ ఓటర్ల నమోదులో వెనక్క పడిపోయావు నువ్వు అని చెప్పేసి ఓ రేంజ్లో ఆడి పాడేసుకున్నాడు అతను. ఆ ఆడియో మొత్తం వైరల్ అయిపోయింది. అర్థమైంది కదా మంత్రి ఎవరు? అయితే మంత్రివర్గ పునర్విభజన అంటూ వస్తే మంత్రుల్ని మార్చి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, పాత వాళ్ళని తీసేయాలి అనేది వస్తే మేబీ జనవరిలో అని అంటున్నారు. ఫస్ట్ పీకేసేది ఆ మంత్రిని. అదే బీసీ సామాజిక వర్గం చెందినటువంటి వేరే వాళ్ళని ఆల్రెడీ వాళ్ళు రెడీ చేసుకున్నారు. ఎంత తలపోటుగా ఉందంటే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి. ఇందులో అతనికి మంత్రి ఇవ్వటంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏమీ లేదు, లోకేష్ గారిది ఎక్కువ పాత్ర. కానీ లోకేష్ గారు చాలా తప్పు చేశాడు, చాలా రాంగ్ డిసిషన్ తీసుకున్నాడు. మరి ఎందుకు తీసుకున్నాడో, మరి ఏం ఆశించో ఏంటో అర్థం అవట్లేదు. కానీ ఈ సానా సతీషు, కిలారు రాజేష్ వీళ్ళందరూ ఏకమై ఏదో చేశారు, ఒక లాబీ, ఆ లాబీలో మంత్రి వచ్చిందని అంటున్నారు. ఏది చేసినా లోకేష్ తీసుకున్న నిర్ణయానికి ఎవరు బాధపడుతున్నారో చెప్పనా మీకు? వైసీపీ వాళ్ళు బాధపడితే ఓకే, కానీ వైసీపీ వాళ్ళు బాధపడట్లేదు, టీడీపీ వాళ్ళే బాధపడుతున్నారు. ఆ కష్టాన్ని టీడీపీ వాళ్ళే భరిస్తున్నారు. ఏంట్రా మా నాయకుడు ఇటువంటి వాడికి మంత్రి ఇచ్చాడు అని బాధపడుతున్నారు, పైకి చెప్పలేకపోతున్నారు. ఎంత దారుణం అంటే అసెంబ్లీకి కూడా వేళకి వెళ్ళలేనటువంటి యువ మంత్రి ఇతను. నిన్న మొన్న అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ ఆయన చెప్పాడు, మీరు మినిస్టరు మీరే లేటుగా వస్తే ఎలాగా అని చెప్పేసి. కార్తీక సమారాధన భోజనాలు జరిగాయి బీసీ సామాజిక వర్గాన్ని. అక్కడ ఏదో మాట్లాడాడు, గొడవ జరిగింది. అంటే ఈయన స్పీచ్ అక్కడ గొడవకి కారణమైంది. కార్యకర్తలను పట్టించుకోడు, కార్యకర్తలను గుర్తించడు. అతని కోసం వైసీపీని ఎదిరించి అతని గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్త అతని దగ్గరికి వెళ్తే మీది ఏ ఊరు అంటాడు, కొత్తగా వాళ్ళ ముఖం పరిశీలనగా చూస్తాడు. ఆ కుటుంబంలో పెద్దల యొక్క పెత్తనం ఇంకెందుకు ఇంకా పోనీ ఊరుగారు ఊరినోడికి సీట్ ఇచ్చారు, ఎక్కడి నుంచో వచ్చాడు, జిల్లా ఒకటే కావచ్చు, కాన్స్టిట్యున్సీ ఇది కాదు, ఎవ్వరికీ తెలియని వ్యక్తి. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో జనం నిజాయితీగా నగ్గించారు, ఒక రూపాయి తీసుకోకుండా.
ఏదో యంగస్టర్ అని చెప్పేసి ఏదో మొత్తం మీద ఏదో యంగస్టరో ఇంకోటో ఇంకోటి ఏదో ఆశించో ఏదో లోకేష్ గారు మంత్రి పదవి ఇచ్చాడు, కానీ నిలబెట్టుకోవాలి కదా. ఇది రెండో వీడియో, మొన్న వీడియో చేశాను నేను, ఈ ఆడియో వచ్చిన వెంటనే వీడియో చేశాను. ఆ వీడియో తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే ఈ స్పీకర్ గారితో మందలింపులకి వెళ్ళటం, మందలించుకోవటం, కార్తీక భోజనాలు గొడవకి ప్రధాన కారణం అవటం. అంటే మారతాడేమో అని చెప్పేసి డైరెక్షన్ చేసే కొద్ది చంద్రబాబు నాయుడు గారు చేసినా ఇంకొకరు చేసినా ఏమో ఎలాగైతే ఎప్పుడైనా మారతాడేమో, వయసులో చిన్న వ్యక్తి కదా, యువకుడు కదా అంటే అతను మారటలేదు. ఇంకా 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 అతను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా దీంతో లాభం లేదనుకున్నాడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు. నో నో ఇది కరెక్ట్ కాదు అని ఆచంట ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ గారికి కానీ, లేకపోతే అతను సుఖం లేదనుకుంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఇన్ఛార్జిగా పనిచేసిన రెడ్డి సుబ్రహ్మణ్యానికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చి అతనికి మంత్రి ఇచ్చైనా సరే ఇక్కడ ఇతనికి చెక్కు పెట్టాలి అని ఒక నిర్ణయానికి వచ్చారటండి. చూద్దాం. Thank you.